అందరికీ నమస్తే అండి. ఇక్కడ తమ్మునేలు పెడుతున్నాను చూడండి. మా నాగార్జునమ్మ గారు చాలా రోజుల తర్వాత డ్యూటీ ఎక్కేసాడు. దావోస్ పర్యటనపై, అంటే చంద్రబాబు నాయుడు గారి దావోస్ పర్యటనపై వాడి విశ్లేషణ, వాడి వివరణ కొన్ని పేపర్లు పట్టుకొచ్చేసాడు. 2014 నుంచి 2019 వరకు ఆ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు వెళ్ళారు. కానీ రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు ఏవీ లేవు. చాలా కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దావోస్ పర్యటన శుద్ధ దండగా. ఎన్డీటీవీకి 75 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళాడు. 2022 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి, మా కోడిగుడ్డు అమర్నాథం ఇద్దరు కలిసి దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్తానికి దాని ఖర్చు కొన్ని వందల కోట్ల రూపాయలు. కేవలం టైమ్స్ ఆఫ్ ఇండియాకే 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకా ఇతరత్ర మన సాక్షికి కావచ్చు, లేదంటే ప్రత్యేక విమానానికి కావచ్చు, మామూలు ఖర్చు పెట్టలా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఉపయోగం ఏంటంటే శూన్యం. ఇడేమని మాట్లాడతాడు? మీరు చాలా కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు కదా గతంలో, అంటే 2014-19 మధ్యన 3 సార్లు వెళ్ళారు కదా, ఒక్క పరిశ్రమ కూడా రాలేదని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు వీడు. జగన్మోహన్ రెడ్డి 1,25,000 కోట్ల రూపాయల ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. అర్థమైందా? ఎంఓయూలు 1,25,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఎంఓయూలు పరిశ్రమలతో కుదుర్చుకున్నాడు అనమాట, కంపెనీలతో పెట్టుబడుల నిమిత్తం. ఇదే సాక్షిలో మన కొమ్మినేని శ్రీనివాస్తో పాటు నువ్వు కూడా కూర్చొని బాకాలు ఊదేసో తెలుసు, నీకు ఐడియా ఉందా? వచ్చినాయా పరిశ్రమలో? ఏమైపోయినాయి? ఇదిగో నేను చెప్పేది కాదు, ఇగో టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం వాళ్ళు రాసిందే. జగన్మోహన్ రెడ్డి దావోస్ వెళ్ళాడు, అక్కడ పారిశ్రామికవేత్తలతో మాట్లాడేసాడు. 1,25,000 కోట్ల రూపాయల విలువ గల ఎంఓయూల పైన సంతకాలు చేసేసారు. రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అని మీరు ప్రచారం చేయించుకున్నదే. ఈ ఆర్టికల్స్ రావటానికి మీరు టైమ్స్ ఆఫ్ ఇండియాకి 8 కోట్ల రూపాయలు కేటాయించారు. ఒకటి కాదు, రెండు కాదు, 8 కోట్ల రూపాయలు. అదనంగా మన సాక్షికి, అదనంగా మళ్ళీ ప్రత్యేక విమానం. పైగా యాదొచ్చి ఎదవ ఉపన్యాసాలు చెప్తారా? గుడివాడ అమర్నాథ్ ఏమన్నా ఒకసారి వినిపించినా నీకు? ఇదే దావోస్ గురించి పక్క రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు వాళ్ళ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలనే ఉద్దేశంతో దావోస్ వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డిని 2023లో నువ్వు ఎందుకు వెళ్ళట్లేదా అని అడిగితే ఏమని మాట్లాడారు తెలుసా? వినిపిస్తా విను. అక్కడ భయంకరమైన సలహా వస్తుంది, స్నానాలు కూడా చేయలేము అని చెప్పేసి అని మాట్లాడాడు. విను.
విపరీతమైన సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్ లో -5 -10 డిగ్రీలు నడుస్తూ ఉంటది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటది.
అవును,
సహజంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా?
వయసు అయిపోయింది ఎదవలకి, వీళ్ళకి వయసు అయిపోయింది ముసలినా కొడుకులు వీళ్ళందరూ కూడా.
సరే, ఇవన్నీ.
ఇరా పక్క రాష్ట్ర మంత్రులు వెళ్ళారు, ముఖ్యమంత్రులు వెళ్ళారు, అన్ని రాష్ట్రాల నుంచి ఆయా దానికి సంబంధించిన మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ వెళ్ళారు, అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళారు. మీరు ఎందుకు వెళ్ళట్లేదురా అని అడిగితే సలహా వేస్తుంది, భయంకరమైన సలహా వేస్తుంది. ఎక్కడైతే ఎచ్చచ్చగా వేడివేడిగా ఉంటుంది మాకు, దుప్పటి కప్పుకొని మేము పడుకుంటాము, రాష్ట్రం ఎలా పోయినా పర్వాలేదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎలా పోయినా పర్వాలేదు అని చెప్పేసి అని ఇలా చెప్పుకొచ్చిన ఉపన్యాసాలు. ఇవాళ సిగ్గు లేకుండా సాక్షిలో కూర్చుని దావోస్ పర్యటన పైన కూడా విషం కక్కేయడమే, అసలు ఉపయోగం లేదు, వెళ్ళినా శుద్ధ దండగా అని చెప్పేసి అని. మరి బాబు మీకు ఉండే తిరిగితే ఎవరికి లేవు అనుకుంటారో లేదంటే మీరే మేధావులు అనుకుంటారో మాకు అర్థం కాదు. మన దేశం నుంచి అన్ని రాష్ట్రాల మంత్రులు వెళ్తారు, మనమే కాదు మనతో పాటు పక్క రాష్ట్రం తెలంగాణ నుంచి వెళ్తారు, తమిళనాడు నుంచి వెళ్తారు, కర్ణాటక నుంచి వెళ్తారు, మహారాష్ట్ర నుంచి వెళ్తారు, అందరూ వెళ్తారు. మనమే ఎగదన్నేసాం. మనం 5 ఏళ్ళు పరిపాలనతో ఒకే ఒక్కసారి వెళ్ళాం. తర్వాత ఎందుకు వెళ్ళదు అంటే చెప్పాను కదా, సలహేస్తుంది అన్నారు వాళ్ళు. అక్కడికి వెళ్తే సలహేస్తుంది, అక్కడికి వెళ్తే మేము స్నానాలు కూడా చేయలేము, ఎక్కడైతే మా కొంపల్లో ఏ నీళ్ళు ఎట్టేస్తారు బకెట్ తోటి వెళ్ళి చేసి వచ్చేస్తాము, మరీ అంతగా చలి ఎత్తే మంచం ఎక్కేసి దుప్పటి ముసుగేసుకుని పడుకుంటాం అని చెప్పేసి అని మాట్లాడారు. 5 ఏళ్లలో ఒక్క పరిశ్రమ తీసుకురాలా, పట్టుమని 10 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించలా. పైగా ఏమని మాట్లాడతాడంటే ఎంత విచిత్రం అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి కల్పించేసాడంట. గతంలో 14 నుంచి 19 వరకు దాదాపు 3 లక్షల మంది 4 లక్షల మంది ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఒక 15 లక్షలకు 16 లక్షల మందికి వెళ్ళిందంట, ఆ సంఖ్య పెరిగిందంట. దానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి అంట. ఏమన్నా బుర్ర ఏమైనా మాట్లాడుతున్నారా, మనుషులుగా మాట్లాడుతున్నారా? అంటే ప్రతి దాని మీద విషం చిమ్మేయడమే. ఏరా నాగార్జున, నీ ఆత్రం కాకపోతే నీ తుత్తర కాకపోతే మరి అది కూడా చెప్పాలి కదా. ఇగో 2022లో జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి it's very lengthy question అని అన్నాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకి, ఆయన మాట్లాడిన ఇంగ్లీష్కి అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలందరూ కూడా ఫిదా అయిపోయి ఏకంగా 1,25,000 కోట్ల రూపాయల విలువ చేసే ఎంఓయూలు కుదురు చేసుకున్నారు. అనేక పరిశ్రమలు, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వందల పరిశ్రమలతో ఎంఓయూలు కుదురు చేసుకున్నాం మేము. ఏకంగా 1 లక్ష కోట్ల రూపాయలు ఎత్తుకొచ్చేస్తున్నారు ఫ్లైట్లోని. ఆ 1,00,000 కోట్ల రూపాయలు ఎత్తుకొస్తాను కూడా సపరేట్గా ఒక ఫ్లైట్ పెట్టి మేము అక్కడ అని చెప్పుకొచ్చారు. రాష్ట్రాన్ని నాకేం చేసింది కాకుండా వీళ్ళ దరిద్రం ఏంటంటే వీళ్ళు ఏడలేరు, వీళ్ళు చేయలేరు, చేసేవాడిని చూస్తే ఏడుపు, వీళ్ళ చేయరు, చేసేవాడిని చేయనివారు. నీకు వచ్చింది అది ఒక్కటేరా. అది ఏ విషయమైనా సరే, అభివృద్ధి పరంగా కావచ్చు, ఇంకోటి ఏదైనా ఇంకోటి ఏదైనా సరే, మీరు చేయలేరు, చేసేవాడిని చూస్తే ఓర్చుకోలేరు, ఏదో రకంగా చెడగొట్టాలనే ప్రయత్నం తప్పితే నువ్వు మాట్లాడుతూ ఉంటే ఆ పారపళ్ళు వేసుకొని కొమ్మినేని శ్రీనివాస్ ఎందుకు నవ్వుతాడో అర్థం కాదు, ఈ ఈ అని నవ్వుతాడు డాడీ. మీరు జర్నలిస్టులు చాలు, 5 ఏళ్ళు పరిపాలించి రాష్ట్రాన్ని నాశనం చేసేసి చాలు. మళ్ళీ ప్రత్యేకించి పని కట్టుకొని అదే పనిగా మొత్తం అందరిని సర్వనాశనం చేసేయాలి, కనీసం నా కొడుకులు ఎలా ఇక్కడ బతకూడదు అనే ఆలోచన దూరంలో మీరు ఉన్నారు. ఆ ఆలోచన మంచిది కాదు, మీ విధానాలు మంచివి కాదు. పక్క రాష్ట్రాన్ని చూసి సిగ్గుపడను కొద్దిగా, మన పక్క రాష్ట్రం తెలంగాణను చూసి సిగ్గు తెచ్చుకోండి. ఏపీలో యువత అంతా మెజారిటీ, సగానికి పైగా మంది అక్కడ ఉద్యోగాలు చేసే వ్యక్తులే. మీకు ఉదాహరణకు వెళ్తే సంక్రాంతి టైంలో చూడండి, హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోద్ది. హైదరాబాద్ మొత్తం సిటీ మొత్తం ఖాళీ. ఆ పండగ 3 రోజులు హైదరాబాద్ మొత్తం బోసిపోద్ది, ఇవిడి కనబడ్డా. కొన్ని వేల బస్సులు, కొన్ని లక్షల మంది ప్రయాణాలు, రోడ్లు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటాయి. రోడ్లు ఎక్కడ ఖాళీ ఉండవు. పండగ వారం రోజుల ముందు నుంచి రోడ్డు ఖాళీ ఉండదు, అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు. పండగ వెళ్ళిపోయిన వారం రోజులు మళ్ళీ రోడ్లు ఖాళీ ఉండవు, ఇటు నుంచి అటు వెళ్ళేవాళ్ళు. చూసి సిగ్గుపడండి. అదే మన రాష్ట్రంలో పరిశ్రమలు ఉంటే, ఆ IT కంపెనీలు కావచ్చు, ఇతర కంపెనీలు కావచ్చు, ఏమైనా కావచ్చు, అదే మన రాష్ట్రంలో ఉంటే ఎక్కడ చదువుకున్న వ్యక్తులు, ఎక్కడ పుట్టి పెరిగిన మనుషులు అక్కడికి వెళ్ళి ఎందుకు పని చేసుకోవాలా, అక్కడికి ఎందుకు వెళ్ళి బతకాలా, ఇక్కడ ఉద్యోగాలు చేసుకోలేరా, మనకు ఆ అవకాశం కలగదా? అరే దాని గురించి మాట్లాడంటారంటే దాని గురించి మాట్లాడరు. ఎంతసేపు కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నాలే. ఏదన్నా వస్తే పార్టీల మధ్యన కుంపటెట్టేయాలి. దరిద్రులు అట్టా తయారయ్యారు. దయచేసి ఈ అప్ప భయ కబుర్లు చెప్పమాకంట్రా, చిరాకు వస్తుంది. 5 ఏళ్ళు మీరు చేసిన అభివృద్ధి మేము చూసాం, అందుకే కదా మనకు 11 వచ్చినాయి. ఇంకా విషయం కక్కేయడమే. చెప్పమని జగన్మోహన్ రెడ్డి చేత చెప్పిస్తావో లేదంటే గుడివాడ అమర్నాథ్ చేత చెప్పిస్తావో, కూర్చోబెట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళారు కదా దావోసు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కుదుర్చుకున్నారో, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎంతమందికి ఉపాధి కల్పించారని చెప్పమను. చెప్పలేడు. మాట్లాడితే ఆ బొబ్బట్లు, ఆ మామిడి తాండ్రా ఏ చెప్పుకొచ్చాడు అసెంబ్లీలో పరిశ్రమలు అని చెప్పేసి అని. అంటే వాడి తెలివితేటలు ఎలా ఉంటాయన్నమాట. ఒక ప్రభుత్వం ఏ కంపెనీతో ఎంఓయూ కుదుర్చుకుంటుంది, ఒక కంపెనీకి ఏమేమో అంటే ఎంఓయూ కుదుర్చుకోవాలంటే కంపెనీ టర్న్ ఓవర్ ఎంత ఉండాలి, కంపెనీ తయారు చేసే ప్రోడక్ట్ ఏంటి, ఇవేమీ తెలియవు అసలు ఆడికి. ఆడేదో నోటుకు వచ్చింది గుడ్డెద్దు చేలో పోయినట్టు మాట్లాడేయాలంటే మాట్లాడాలని చెప్పేసి మాట్లాడేశాడు, అలాగే మాట్లాడేశాడు, అక్కడే ఎదవైపోయాడు. నువ్వు మనిషివా పశువా? ఏ ప్రభుత్వం కూడా అంత చిల్లరగా మామిడి తండ్రుల కంపెనీలతోటినో బొబ్బట్ల కంపెనీలతోనో ఎంఓయూలు కుదుర్చుకోర్రా. మీరంటే ఒక యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ కుదుర్చేసుకున్నారు.
వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టారు కదా, మరి ఇక్కడ కూడా తక్కువ లక్షలేం కాదు, ఏకంగా 13 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు పరిశ్రమలు వచ్చేసినాయి వచ్చేసినాయి వచ్చేసినాయి. ఇలా పేటీఎం బ్యాచ్కి సూటు బూటు వేసి అక్కడ నుంచో పెట్టేశారు. అంటే కొంతమంది పారిశ్రామికవేత్తలు మొక్కుబడిగా పిలిచారు, అది వేరే విషయం అనుకోండి. ఒక ఐదుగురు ఆరుగురునో ప్రముఖ పారిశ్రామికవేత్తలను పిలిచి ఆ స్టేజ్ మీద కూర్చోబెట్టి కిందన పేటీఎం కుక్కలకి సూటు బూటు వేసి అక్కడ నించోబెట్టేశారు. మధ్యాహ్నం పూట ఒక అరగంట భోజనాలు ఒక అరగంట లేట్ అయినా, ఒక అరగంట లేట్ అయినా అంతే, భోజనాల దగ్గర ప్లేట్లు పట్టుకుని కొట్టేసుకున్నారు. నేను ముందంటే నేను ముందు, నేను ముందు తినేస్తానంటే నేను ముందు తినేస్తానని చెప్పేసాను. వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి వచ్చిన వ్యక్తి ఒక పూట భోజనాన్ని కొట్టుకుంటాడు ఎవడైనా సరే. దానికి మనం ప్రచారం 13 లక్షల కోట్ల రూపాయలు 3 రోజులు అన్నారు, ఒక రోజున్నరకి ఎత్తేసారు. మొదటి రోజు ఎప్పుడైతే కొట్టుకున్నారో సగం మంది ఖాళీ, మరుసటి రోజు మధ్యాహ్నానికి ఎత్తేసారు. దాని ప్రచార నిమిత్తం మన సాక్షికి కేటాయించింది కొన్ని వందల కోట్ల రూపాయలు. దాని గురించి సమాధానాలు చెప్పరు. మన దావో సంగతి పక్కన పెట్టండి, మీరు ఇక్కడే పెట్టారు కదా, వైజాగ్లోనే పెట్టారు కదా, ఒకటి కాదు రెండు కాదు కదా, 13 లక్షల కోట్ల రూపాయలు కదా మన దేశంలోనే పెట్టుకున్నారు కదా. దావోస్ ఎందుకు వెళ్ళాలి? పరిశ్రమలు తీసుకురావాలంటే దావోసే వెళ్ళవసరం లేదు, మేము దావోస్ని ఇక్కడికి తెప్పించేస్తాం. గుడివాడ అమర్నాథ్ అన్నమాట, మేము దావోస్ని ఎక్కడికి తెప్పించేస్తాం, ఇక్కడే పరిశ్రమలు తీసుకొస్తాం. మేము ఒక సమ్మిట్ పెట్టామంటే జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీని చూసి, జగన్మోహన్ రెడ్డి టాలెంట్ని చూసి అక్కడ పరిశ్రమలు అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. పారిశ్రామికవేత్తలు పరిగెత్తుకొని పరిగెత్తుకొని చెంగు చెంగు చెంగుని ఎగురుకుంటూ వచ్చేస్తారు ఇక్కడికి. వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి, మీరు ఎక్కడ పరిశ్రమ పెట్టమంటే అక్కడ పరిశ్రమ పెట్టేస్తాం మేము. అవసరమైతే ఒక 10,000 మందికి ఉద్యోగాలు కాకుంటే ఇంకో ఎక్స్ట్రా ఇంకో 10,000 మందిని ఖాళీగా కూర్చోబెట్టైనా సరే మీరున్నారు కాబట్టి ఎలాగా ఇక్కడ పని 10,000 మందికి ఉంటే ఇంకో 10,000 మందికి కావాలంటే కూర్చోబెట్టి జీతాలు ఇచ్చేస్తాం మేము. వీళ్ళు చెప్పిన మాటలు అలాగే ఉన్నాయి. ఆ 13 లక్షల కోట్లు అయిపోయినాయి. దావోస్ వెళ్ళారు, అదొక 1.5 లక్షల కోట్లు అది పోయింది. ఏమైపోయింది మరి? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కుదిర్చేసుకున్నారు కదా మీరు. ఏ పరిశ్రమలు వచ్చినాయి? ఏ పరిశ్రమలకి మీరు ఎంతెంత స్థలం కేటాయించారు? ఎక్కడ కేటాయించారు? ఆ పరిశ్రమ ఏంటి అసలు? నిర్మాణ దశలో ఉన్నాయా? అసలు రాష్ట్రంలోకి వచ్చినాయా? అది ఏ దశలో ఉన్నాయని ఏ రోజైనా చెప్పగలిగారా? మీరు దిగిపోయే లోపు మనం చెప్పలేకపోయాం. చెప్పడానికి మనకు చేతకాల, ఎందుకంటే శూన్యం, అక్కడ ఏమీ లేదు. అక్కడ ప్రచార ఆర్భాటం తప్పితే మనం తీసుకొచ్చింది ఏదైనా ఉందా? తీసుకొచ్చింది ఏదైనా ఉంటే ప్రచారం చేద్దురేమో, తీసుకొచ్చింది ఏదీ లేదు. అది కాకపోగా పైగా ఇప్పుడు ఏదైనా పరిశ్రమలు వస్తుంటే అది మా హయాంలో వచ్చింది, మేమే తీసుకొచ్చాము. మీ హయాంలో తీసుకొచ్చి ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోవాలి.
చెప్పాల్సింది కనీసం ఎన్నికల ప్రచారంలోనే చెప్పుకోవాల్సింది, చెప్పుకోలేదు కదా. మీరు కల్పించేసిన ఉద్యోగాలు ఏంటంటే అంటే వాలంటీర్లు అన్నాడు, సచివాలయ ఉద్యోగులు అన్నారు. జీతాలు ఎంత అంటే నెలకు 5,000 రూపాయలు అన్నారు. నెలకు 5,000 రూపాయలు ఏం సరిపోతాయరా అంటే లేదు లేదు అది ఉద్యోగం కాదు, వాళ్ళు చేసేది సేవ, మేము వాళ్ళకి ఇచ్చేది జీవితం కాదు గౌరవ వేతనం అన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలో, మేము మాట్లాడాల. మీరు వాలంటీర్ని ఉద్యోగులుగా మీరు అనుకోవచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు డైరెక్ట్గా, వాలంటీర్లు ఎవరో కూడా ఉద్యోగస్తులు కాదు, సేవకులు మాత్రమే, మేము వాళ్ళకి ఇచ్చేది జీతం కాదు గౌరవ వేతనం. దానికి తీరు కూడా చెప్పుకొచ్చాడు. ప్రజలకు సేవ చేయాలనే మంచి మనసుతో మన కార్యకర్తలు 2,30,000 మంది స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు. మేము వాళ్ళనే వాలంటీర్లుగా నియమించాము. వాళ్ళ సేవకు గుర్తింపుగా మేము వాళ్ళకి గౌరవ వేతనం 5,000 రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు. ఇవాళ ప్రతి యాదవ డిబేట్లో కూర్చొని మేము వాలంటీర్లకి 2,30,000 ఉద్యోగాలు చేసామంటాడు. ఉద్యోగాలు కానే కదా అసలు. ఒకవేళ అది ఉద్యోగం అయితే కనుక 5,000 రూపాయలు జీతానికి ఉద్యోగం ఏంటయ్యా? 5,000 రూపాయలు జీతం ఏంటంటే 5,000 రూపాయలు ఉద్యోగం ఏంటని అడుగుతున్నాం మేము. రాష్ట్రాన్ని ఎంత మేరకు నాశనం చేయాలో అంత మేరకు నాశనం చేసింది చాలు. ఇప్పుడిప్పుడే కాస్త డెవలప్మెంట్ పరంగా, కాస్త అభివృద్ధి పరంగా ముందుకు పడుతుంది, ముందుకు అడుగులేస్తున్నారు, రాష్ట్రం కాస్త ముందుకు వెళ్తుంది. ఆ విధంగా మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ పని చేస్తున్నారు. మనం చెడగొట్టేసే ప్రయత్నాలు చేయమాకండి. కావాలంటే మీరు చూడండి, ప్రతిరోజు ఏదో ఒక వార్తాపత్రికలో నారా లోకేష్ గారు ఇగో పలానా పారిశ్రామికవేత్తను కలిశారు, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ఆయన మాట్లాడుతున్నారు, ఏదో ఒక వార్త వింటా ఉన్నాం. ఒక పక్క నారా లోకేష్ గారు కష్టపడుతున్నారు పరిశ్రమలు తీసుకురావాలని. ఇక్కడ చదువుకున్న యువతకి, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపాధి కలిగించే విధంగా నారా లోకేష్ గారు ఆయన చేయాల్సిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రయత్నాలు ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం వార్తల్లో, పలానా పారిశ్రామికవేత్త వచ్చి నారా లోకేష్ గారిని కలిశారని, వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలో, లేదంటే నారా లోకేష్ గారు చెప్పింది, నారా లోకేష్ గారు రిక్వెస్ట్ చేసింది, అవన్నీ మనం వార్తాపత్రికల్లో చూస్తూనే ఉన్నాం. అలా ఏనాడైనా సరే IT మంత్రి గుడివాడ అమర్నాథ్ కానీ, అంతకుముందున్న వ్యక్తి కానీ, ఆయన లేడనుకోండి, అందుకే ప్రస్తావించట్లేదు. ఎప్పుడైనా మనం చూసామా? పేపర్లో చూసామా? లేదు. కేవలం సంక్షేమ పథకాలు ఏంటంటే అప్పులు చేయాలా పని చేయాలి, అప్పులు చేయాలా పని చేయాలి, ప్రతి దాని మీద మనం బొమ్మ వేసుకోవాలి, దాన్నే మనం ప్రచారం చేసుకోవాలని మాట్లాడారు. ఇవాళ వచ్చి ప్రతి యాదవ ఉపన్యాసాలు చెప్తున్నారు. మీ వల్ల కాలేనప్పుడు, మీ వల్ల కాలేదు కదా, సైలెంట్గా ఉండండి. చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆయన ప్రయత్నం అయినా ఆయన చేస్తున్నాడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో. మనకు చేత కాలేదు, నాశనం చేస్తే పక్కన కూర్చున్నాం, అంతవరకే ఉండాలి. చేసే వాళ్ళని చెడగొట్టే ప్రయత్నం అయితే చేయొద్దు, అది బాగా గుర్తుపెట్టుకోండి.